ఎంత నలభై వస్తుందా? సింహాద్రిపురం కంటే లవ్వులు వాళ్ళంతే.
దగ్గర నలభై ఒకటి వస్తుంది మళ్ళా. ఏం రాదు.
ఏడుందా?
ఏం ఫోన్లో వచ్చినాయి ఎట్లా చూడు నాయన. ఏం
మామూలు వస్తుంటాయి.
జూమ్ జూమ్ అంట.
ఏం లవరన్ ఉంటే ఎట్లా బా నీకు బాధ? నీకు ఎద్దులల్లే కదా.
ఎవరికి ఎవరేం చెప్తారు? లవర్ ఉంది, ఇప్పుడు ఆ పిల్లలు పెళ్ళి అయింది, ఇద్దరు పిల్లలు లవర్ ఉంది.
ఏంది
ఏం రాలే.
కాదు సాయి,
అదే టిక్కు టిక్కు కట్టయి.
సాయి సాయి ఇప్పుడు
నీ నీ దాంట్లో ఉన్నాయా? దాంట్లో నెట్ ఉందా?
ఈ సెట్లు
లాక్ చేసి పెట్టుకుంటాడు సాయి.
స్టేటస్ పెట్టే కొంచెం ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టచ్చు.
నైటా పగులా?
అయితే
నైటేనా? సుబ్బాటనా చెప్పినాడు నీకు ప్రోగ్రాము
కమిటీ చప్పినిగా చేరినాడా? నిజంగానేనా?
బ్రాండ్ నువ్వు కాకుండా ఎండ ఎవరు సిగ్గు నీకు అంటున్నాడు.
నాలుగవ జతగా గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామ, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కుమ్మాయి షేక్ మహిమున్నా గారు, మల్యాల గ్రామ, డోన్ మండలం, నంద్యాల జిల్లా జత యొక్క చిరునామా.
మైక్లో చెప్తాంలే చంద్ర, వాళ్ళు అట్లా క్లియర్ చేయమని చంద్ర. కమిటీ వాళ్ళు పోయి చెప్పండి అయ్యా ఒకసారి, కమిటీ వాళ్ళు అంటే పోతారు వాళ్ళే.
అన్నా వెనక్కి తిరుగుతున్నా జనాల్లో. మొదటి రౌండ్ పూర్తి చేస్తున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ముప్పై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి రెండు సెకండ్ల ముందంజలు కొనసాగుతున్నాయి.
తొందరగా కావాలంటున్నావా?
ఒక గంట ఒక గంట అంటే ఏం ఉండరు.
నా కాంపిటీషన్ జతలు బోరెడ్డి కేశవరెడ్డి ఉన్నాడన్న, అలాగే అక్కంపలే ఉన్నాయన్న, తనగొద్ది రవిశంకర్.
ఆరు పది ఆరు పది కాంపిటీషన్. ఇంకా అలంకాన్ పల్లె ఉన్నాయి. Mithun Mithun Ongole bulls.
Midhun Ongole bulls.
వరదాటి కొడుకు బ్లాక్ టీ షర్ట్ వేసుకున్నాడు అన్న. పెద్ద మనిషి, పెద్ద పిల్లోడు వచ్చి అక్కడ హైదరాబాద్ చదువుతాడు పెద్ద కొడుకు. పెద్ద చిన్నవాడు ఇంకా తోటపల్లి. నా కొంచెం సైడ్ అన్న.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పద్నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ నెంబర్ వారు బయలుదేరాలా?
ఒప్పుకుంటామనేట్టుకుంటేనే పెట్టు, లేదా నీ మీద అయితే పెట్టుకో. ఫస్ట్ కాడ ఫస్ట్ కాడ కట్టమని చెప్పి.
యారనైనా ఫోన్ వస్తుంది, మా ఫోన్ చేస్తాను స్వామి, తలకాయ తింటాడు.
అరుణ హలో, అరే ఎవరు? నేను తిరువాలే ఈడున్నాడు, ఎదురుకాడు ఉన్నాడు. ఇది మధ్య ప్యాకెట్ ఏమంటే తిప్పిలేదని సెలవు తీసుకున్నాం మేము.
ఎక్కుతా నీ ఏమో సీక్రెట్ అనుభవం.
ఏ నువ్వు ఏమని చెప్పమంటే చెప్తా.
ఆరు మంది నిర్ణయం తీసుకొని పెట్టుకోకుండా, నీ సర్టిఫికేట్ లేకుండా ఆరు మంది నిర్ణయం తీసుకొని డిక్లేర్ చేసేది.
ఉండాలి, పంపిస్తానులే ఫోన్ వాడికి.
నీరో
సరే సరే
చెప్తాను నేను.
టౌనే పిలిచిందట. కానీ కొంతమంది తెచ్చి మళ్ళీ పెడతాంలే అన్నారు మధ్యాహ్నం నుంచి. వాడేమన్నాడు,
రారదా
అది పొక్కాలను చెప్తే ఒప్పుకుంటుంటే చెప్పింది నేను అదే పనిగా చెప్పించారు వాళ్ళు అని అంటారు. లాస్ట్ టైం ఇదే సమస్య ఉందన్న. రెండు దాంట్లకు రెండు దాంట్లకు చెప్తారులే.
నా మీరు ఎద్దులకు ఎదురుగా వాళ్ళందరూ నిలబడుకోండి అన్న, ఎనుకు కూర్చున్న వాళ్ళు కనపడలే. సైడ్ తిరగండి, మీరు ఎదురుగా సైడ్ తిరుగు,
ఆ పక్కన సైడ్ పోయినా
సైడ్ తిరగండి అక్కడ. ఆహా
రికార్డు వచ్చాన్న బోరెడ్డి కేశవరెడ్డి అన్న, పిఎం నరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి అన్న నాలుగు వేల రెండు వందల అడుగులు అన్న.
ఆహా ఆహా.
అదే చెప్తాను, కాడికి ఒకసారి చెప్తాను అంటే అట్లా కాదంట. మూడు కట్టలు
ఐదవ జత వారు బయలుదేరి రావాలన్నా త్వరగా లేట్ చేయకూడదు. ఇంకా జత అందుబాటులోకి రాలేదు, బయలుదేరి రావాలా. జయచంద్రశేఖర్ గౌడ్ గారు, మర్తాడు గ్రామం, ముదిగుబ్బ మండలం, సత్యసాయి జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఆలస్యం చేయకూడదు. డ్రాలో ఐదవ నెంబర్ బయలుదేరి రావాలా.
ఇరవై వేలు ఇచ్చినారంట మండలం అంతా తిప్పినందుకు. అది
మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జూటూరు రామకృష్ణారెడ్డి గారి జత కన్నా కూడా పన్నెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా పన్నెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి. షేక్ మహిమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా. ఆహాహాహా.
మంచిగా ఉండాలి.
ఏఖా.
ఓ
రికార్డు చెప్పినారు బ్రో,
ఉండాలి, ఉండు ఉండాలి, ఇద్దరికి సరిపోతుంది దేవుడికి.
కాంపిటీషన్ చెప్పినప్పుడు చెప్తారు.
వీళ్ళకు నువ్వన్నా ఒకటి మెయింటైన్ చూసుకొని వీళ్ళకు నీళ్ళు మధ్యలో
ఆహా.
వాళ్ళతో పాటు నువ్వు ఒకటి తాగుతావు.
ఏఖా. ఆహాహా. జె చంద్రశేఖర్ గౌడ్ గారు, మార్తాడు గ్రామం, ముదిగుబ్బ మండలం, సత్యసాయి జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయకూడదని కారు రావాలా, త్వరగా లేట్ చేయకూడదు. జతకు జతకు కూడా ఆలస్యం అవుతుంది, ఇంకా కాకూడదు. పూర్తి చేయాలా చీకటి వరకు ఉన్న ముందే దయచేసి బయలుదేరి రావాలండి. ఐదవ నెంబర్ వారు బయలుదేరి రావాలి, ఆరవ నెంబర్ సిద్ధంగా ఉండాలా.
అదే వచ్చాయి స్వామి. ఎంత పెట్టినారు? లాస్ట్ ఐదు నిమిషాలు పోతాయి.
వేసినాడు, ముడిపడింది. దాని పక్క బండ కిందకి వేసి అది బండి తిరిగింది. అయినా పక్క
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై మూడు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్లో తొమ్మిది సెకండ్లు ముందంజలు కొనసాగుతున్నాయి. మూడవ స్థానానికి తొమ్మిది సెకండ్లు ముందంజలు కొనసాగుతున్నాయి.
అడుగు అడే అన్నాడు.
అందరూ సైడ్ కూడా ఎదురుగా ఉండదు, ఎవరు కూడా దయచేసి కూర్చొని ఎదురుగా పోయి.
మాది అమ్మినాం మొన్న, మాది కాదు. ముప్పాటి పల్లె అయితే మా పేరు రాపించుకుంటాడు అంతే, మాది కాదు. మాది అమ్మినాం మొన్న.
మధ్యరాజ్ శేఖర్ కమ్మిన మధ్యరాజ్ శేఖర్ కమ్మిలే.
మామూలుగా అయిపో మొన్న ఇద్దరు పెట్టిన నుంచి మా పేరు రాదు.
ఐదవ జత వారు బయలుదేరి రావాలంటే కాడిగా అందుబాటులోకి రావాలి, బయలుదేరి రావాలా. జె చంద్రశేఖర్ గౌడ్ గారు, మర్తాడు గ్రామం, ముదిగుబ్బ మండలం, సత్యసాయి జిల్లా వారి జత బయలుదేరి రావాలండి. ఆలస్యం చేయకూడదు, నా కాడి బయలుదేరి రావాలా.
అది ఇప్పుడు వచ్చేది ఇప్పుడు వచ్చే జతేలే. ఆ అనంతపురం జిల్లా మర్తాడు.
జూమ్ అటు చేసాయి.
మొన్న మొన్న బాధలు నాయన, ఈరోజు ఏదో ఫస్ట్ కోర్టులు మరి మాకు అంచనా వాళ్ళే కదా ఇన్ని బార్లు అని. మొన్న మొన్న తరుడు ఆలూరు కొని తరుడు.
లేదు, ఈ కోర్టులో నేను బాగా గమనిస్తున్న నాలుగేళ్ల పొద్దు అవుతుంది. ఓపెనింగ్ కాడి ఖచ్చితంగా మాట వస్తూనే పోతాను. ఓపెనింగ్ కాడి ప్రతి ఒక్క సంవత్సరం చూస్తాను. ఓపెనింగ్ కాడి మాట వస్తూ ఉంటాను.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానానికి.
ఓ కరెంట్ పోయిందా?
జనరేటర్ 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 ఏమన్నా ఆ నాయన నీ పద్దనే ఓపించుకుంటారు వాళ్ళు.
కరెంటు పోయింది.
సాయి
ఆయన నాగేశ్వర
ఎక్కడో ఊర్లో పోయినా అంటారు. నేను లేను, అది ఎద్దుల్లోకి వచ్చినా ఆడ లేడు. నేను ఇంకా పోయి ఉన్నాడు నా ఊర్లో పోయినాడు అని.
సాయి జూమ్ చేసే సాయి.
మహేష్ అన్న.
అది ఎడమలో పడుతుందా చూసుకొని తగ్గుతుంది. అది ఒకనాడు తోలున్నప్పుడు వదిలిస్తాయి, బాగా మంచి ప్లేస్ ఉంటుంది. తోలన్నప్పుడు మామూలుగా
మంచి మంచి వాళ్ళు అంటారు, బోల్తా పడినారులే.
దాంట్లో శివాలు ఈరోజు లోన వదిలించిన నచ్చాలి శివాలు.
సాయి, నిన్న ఒక క్లాస్ సాయి ఆరులో పడినాయి కేటగిరీ మనం వజ్రాలు అది జాతిది అది మన అమ్మ.
అవు అవు వాటి ఇంజిన్ ఉంటుంది వాళ్ళకి.
నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమాయి షేక్ మహిమున్నా గారు, మల్యాల గ్రామ, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి నలభై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. డ్రాలో ఐదవ నంబర్ వారు రావాలన్నా త్వరగా, లేట్ చేయకూడదు. డ్రాలో ఐదవ జత వారు ఇంకా అందుబాటులోకి రాలేదు, బయలుదేరి రావాలా, కాడిగట్టాలా? జె చంద్రశేఖర్ గౌడ్ గారు, మర్తాడు గ్రామం, ముదిగుబ్బ మండలం, సత్యసాయి జిల్లా వారి జత బయలుదేరి రావాలండి. ఏమన్నా ఎద్దులు ఇంకా అందుబాటులోకి రాలేదు, కాడి కట్టారు లేదా? చెప్తూనే ఉన్నాము, ముందుగా రావాల జతనే ఇంకా రాలే, అందుబాటులోకి రాలేదు. లేట్ చేస్తే కాడి వెనక్కి పంపిస్తారన్న కమిటీ వారు ముందుగానే తెలియజేస్తున్న ప్రతి జత యజమాని కూడా కాడి వదలక ముందే కాడి అందుబాటు బార్డర్ లైన్ గమనించుకోవాలండి. బార్డర్ లైన్ టచ్ అయింది కనుక ఆ యొక్క జతను పోటీల నుండి క్రాస్ చేయడం జరుగుతుంది. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం సమయం ఇంకా ఆరు నిమిషాల నలభై సెకండ్లు మిగిలిండగానే బార్డర్ లైన్ టచ్ కావడం జరిగింది కనుక కొలత అక్కడికే తీసుకున్నాము. కాడిని పోటీల నుండి క్రాస్ అయితే ఏమన్నా జత ఐదవ నెంబర్, ఐదవ జత వారు ఉద్యోగుల కొట్టాగ్నంగా ఏ ఎత్తున్నారు అడ్డుతో పడుతున్నా.